అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cmchandrababu Naidu గారు అదిరిపోయే ఊహించని శుభార్తను అయితే తీసుకొచ్చారండి. ఇక ఆగస్టు 1వ తారీఖు నుంచి కూడా అంటే మరొక 10 రోజుల్లో మహిళల ఖాతాల్లోకి ప్రతి నెల కూడా 1500 రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక చాలా మందికి ఈ 1500 రూపాయల పథకం సంబంధించి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. ఇక Ada bidda Nidhi అనే పథకం ద్వారా మహాశక్తి పథకంలో భాగంగా Ada bidda Nidhi కింద ప్రతి మహిళకు కూడా 1500 ఇస్తామన్నారు. ఇక ఒకే రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారా, అలాగే డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా, పెన్షన్లు తీసుకునే వారికి ఇస్తారా ఇవ్వరా, ఏ వయసు నుంచి ఏ వయసు వారికి ఇస్తారు మనకు అనే వివరాలన్నీ కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఈ యొక్క పథకానికి మీరు ఇక్కడికి వెళ్ళి ఈ యొక్క పత్రాలతో మీరు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా అందించడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది కేవలం 2 లేదా 3 నిమిషాలు మాత్రమే చూస్తున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది. దయచేసి ఇప్పుడే వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. దయచేసి ఇప్పుడే లైక్ చేయండి. అలాగే పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మన ఛానల్ ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కిందనే ఉంది సబ్స్క్రైబ్ బటన్. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ నోటిఫికేషన్ గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా ఎప్పటికప్పుడు మీరు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మన cmchandrababu Naidu గారు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో ఎన్నికల ప్రచారాల్లో సూపర్ 6 పథకాలను అయితే తీసుకురావడం జరిగింది. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మహిళల కోసం ప్రకటించినటువంటి పథకం మహాశక్తి పథకంలో భాగంగా Ada bidda Nidhi కింద ప్రతి మహిళకు కూడా 1500 రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఈ హామీలో భాగంగా ఈ యొక్క పథకానికి సంబంధించి మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో 16వ తారీఖున మనకు కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇక ఈ నెల 22 నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క మహాశక్తి Ada bidda Nidhi పథకానికి సంబంధించి ఎంత డబ్బులు అవసరమవుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది మహిళలు ఉన్నారు అనే వివరాలన్నీ కూడా సేకరిస్తూ ఉంది. ఈ యొక్క వివరాలన్నీ కూడా వచ్చిన తర్వాత మీరు ఈ Ada bidda Nidhi పథకానికి ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి, ఎవరికి ఇస్తారు, ఎవరికి ఇవ్వరు, ఏ వయసు వారికి ఇస్తారు, ఏ వయసు వారికి ఇవ్వరు అనే సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది.
ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క Ada bidda Nidhi 1500 రూపాయల పథకం కోసం మీరు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రవాసి అయి ఉండాలి. అలాగే మీ యొక్క రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. రేషన్ కార్డులో మీ పేరు అనేది తప్పనిసరిగా ఉండాలి. అంతేకాకుండా మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఇవన్నీ ఉన్నటువంటి వారికి మాత్రమే మనకు ఈ యొక్క Ada bidda Nidhi కింద 1500 రూపాయలు అయితే ప్రతి నెల కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మహిళలు ముఖ్యంగా Aadhaar card, ration card, bank account, phone number అనేది రెడీగా పెట్టుకోండి. ఈ యొక్క పత్రాలు అనేది తప్పనిసరి. ఈ యొక్క పత్రాలు ఉంటేనే మీకు Ada bidda Nidhi పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి మహిళ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి మీరు ఈ పత్రాలు అంటూ రెడీగా పెట్టుకోండి. మనకు ఈ నెల చివరి వారంలో అయితే అప్లికేషన్ అనేది విడుదలవుతుంది ఆన్లైన్లో. మీరు మీ యొక్క అప్లికేషన్ అనేది మీరు పూరిస్తే మీకు ఈ పథకం అనేది వర్తిస్తుంది అనమాట. ఈ యొక్క పథకానికి ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలనేది చూస్తే మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారానే ఈ యొక్క పథకానికి కూడా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో ఎటువంటి డౌట్ అయితే లేదు. ఇక ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క పథకం డబ్బులు అయితే తప్పకుండా వస్తుందన్నమాట. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి చాలా డౌట్లు అయితే ఉన్నాయి. అంటే ఏ వయసు నుంచి ఏ వయసు వారికి ఈ పథకం వర్తిస్తుందని చాలా మంది అడిగారు. మనకు 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల లోపు అయితే ఈ పథకం అనేది వర్తిస్తుంది. ఇక బీసీ మహిళలకైతే 18 నుంచి 50 ఏళ్ల లోపు ఉన్న వారు మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులవుతారు. ఎందుకంటే బీసీ మహిళలకు 50 ఏళ్లకే పెన్షన్ ఇస్తానని cm Chandrababu Naidu గారు ప్రకటించినటువంటి నేపథ్యంలో ఒక్క బీసీ మహిళలకు మాత్రం 50 ఏళ్ల వరకు కూడా అవకాశం ఇచ్చారు. మిగిలిన వాళ్ళందరికీ కూడా 59 ఏళ్ల వరకు ఉంటే కూడా వారికి యొక్క పథకం అనేది వర్తిస్తుంది. ఇక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారా అంటే ఒక కుటుంబంలో ఎంతమంది ఉన్నా కూడా ఇస్తారని చాలామంది అడగడం జరిగింది. ఒక రేషన్ కార్డులో మనకు ఎంతమంది ఉన్నా కూడా వారందరికీ కూడా ఈ యొక్క Ada bidda Nidhi కింద 1500 రూపాయలు అంటే ప్రతి 1500 రూపాయలను ప్రతి నెల కూడా ఇస్తామని సీఎం గారు అయితే చెప్పారు. దీంట్లో ఎటువంటి డౌట్ లేదు. అంటే ఒక రేషన్ కార్డులో ఒక అమ్మ ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా వారికి ఇద్దరికి కూడా ముగ్గురికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుందని కూడా చెప్పడం జరిగింది. ఇక ఏదైనా సరే ప్రభుత్వం మార్పులు చేయాలనుకుంటే కూడా చేయొచ్చు. అలాగే మనకు 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ ఎక్కువ ఉండకూడదు. అలాగే మనకు 10 ఎకరాల కంటే మించి భూమి ఉండకూడదు, 4 చక్రాల వాహనం ఉండకూడదు. ఇవన్నీ కూడా ఈ రూల్స్ అన్ని కూడా మనకు వర్తించడం జరుగుతుంది. కొత్తగా కొత్త రూల్స్ అన్ని కూడా విడుదలైతే చేయబోతున్నారు. ఇవన్నీ కూడా మనకు వర్తిస్తాయన్నమాట. ఇక దీనితో పాటుగా ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. ఏ కులం వారైనా పర్వాలేదండి. గత ప్రభుత్వంలాగా ఎస్సీ, ఎస్టీ, బీసీలే అని లేకపోతే ఓసీ వాళ్ళని ఇలా అలా ఏం లేదు. అన్ని కులాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అన్ని కులాల వారు కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు ఈ పథకం కోసం ఎదురు చూస్తున్నారో ఆ మహిళలందరికీ కూడా మనకి ఈ నెల చివరి వారం నుంచి కూడా అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. అప్పుడు మీరందరూ కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఇంకొక అప్డేట్ ఏంటంటే మనకు చాలా మంది పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక గత ప్రభుత్వం ఏం చేసిందంటే పెన్షన్లు తీసుకునే వారికి వైఎస్ఆర్ చేయూత కానీ మిగిలినటువంటి పథకాలను కానీ మనకు అమలు చేయలేదన్నమాట. వారందరికీ కూడా అంటే వారికి ఇవ్వలేదు, ఈ యొక్క పథకాల డబ్బులు వారికి అయితే ఇవ్వలేదు. ఈ నేపథ్యంలోనే ఈ ప్రభుత్వంలో మనకు కొత్త ప్రభుత్వంలో యొక్క పథకాల డబ్బులు మాకు వస్తుందా రాదని పెన్షన్ తీసుకునే వారైతే అడుగుతున్నారండి. వృద్ధాప్య పెన్షన్ తీసుకునే వారికైతే వారికి ఏజ్ లేదు కాబట్టి ఇవ్వరు. ఇక ఎవరైతే వితంతువులుగా ఉండి చిన్న వయసులోనే ఏదైనా ప్రమాదాల వల్ల ఇబ్బందులు పడి వితంతువులుగా మారినారు కానీ, భర్తలు వదిలేసినటువంటి ఒంటరి మహిళలు కానీ వీళ్ళందరూ కూడా పెన్షన్లు ఆల్రెడీ తీసుకుంటూ ఉంటారు. ఇక అటువంటి వారికి ఈ పథకం వర్తిస్తుందా అని అడగడం జరిగింది. ఇక ఈ పథకం వర్తింప చేయకుండా అవకాశం ఉందండి. ఎందుకంటే వారికి ఆల్రెడీ పెన్షన్ వస్తుంది కాబట్టి ఈ యొక్క 1500 రూపాయలు కూడా పెన్షన్ మాదిరే ఇస్తారు కాబట్టి మనకు ఈ పథకం వారికి వర్తించే అవకాశం అయితే లేదనే చెప్తాను. ఇంకా ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇవ్వలేదండి. ఒకవేళ ఇస్తే కనుక సంతోషమనే చెప్పుకోవాలి. ఎందుకంటే పెన్షన్ 4000 రూపాయలు వస్తుంది, ఇది ఒక 1500 వస్తుంది. మొత్తం 5500 రూపాయలు ఒంటరి మహిళలకు వితంతువులకైతే అందుతుందన్నమాట. అది కూడా 18 నుంచి 59 సంవత్సరాల లోపు వయసు ఉంటేనే. ఇక ఈ విధంగా పెన్షన్ తీసుకునే వారికి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు, వారికి కూడా ఈ పథకం అనేది వర్తిస్తుంది. అలాగే డ్వాక్రా అక్క చెల్లెమ్మలు కూడా మాకు ఈ పథకం, మాకు అభయహస్తం పింఛను వస్తుంది, మాకు ఈ పథకం వర్తిస్తుందా అని అడగడం జరిగింది. మీకు అభయహస్తం పింఛను వస్తున్నా రాకపోయినా కూడా డ్వాక్రా మహిళలందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. దీంట్లో ఎటువంటి డౌట్ అనేది మీకు అవసరం లేదు. అలాగే అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు గత ప్రభుత్వం చాలా పథకాలు అయితే ఇవ్వలేదండి. ఇప్పుడు అలా కాకుండా ఈ ప్రభుత్వం మనకు అంగన్వాడీ ఆశా కార్యకర్తలకు కూడా ప్రతి పథకాన్ని కూడా వర్తింపజేస్తామని cm Chandrababu Naidu గారు అయితే కీలక ప్రకటన జారీ చేశారు. ఇది అప్డేటు మహిళలకు సంబంధించి Ada bidda Nidhi పథకానికి సంబంధించి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.